హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న ప్రసిద్ధమైన శ్రీ పానకాల నరసింహస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. మంగళగిరి అంటే శుభమైన కొండ అనే అర్థం. ఇక్కడ నరసింహస్వామి వారు మూడు రూపాల్లో దర్శనం ఇస్తారు. ఒకటి పానకాల నరసింహస్వామి కొండ మధ్యలో ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి వారు కొండ కింద భాగంలో ఉంటారు. మూడవది గంధమలయ నరసింహస్వామి కొండ పై భాగంలో ఉంటారు. ఇందులో ప్రసిద్ధి చెందినది పానకాల నరసింహస్వామి ఆలయం. ఇక్కడ భక్తులు స్వామికి చల్లటి పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. అందుకే ఈ దేవుడికి పానకాల స్వామి అని పిలుస్తారు. పానకం సమర్పించినప్పుడు స్వామివారి నోటికి ఆ పానకం పోస్తే ఆ ద్రవం పూర్తిగా వెళ్ళదు. సగం వరకు మాత్రమే స్వామి తీసుకుంటారు, మిగతాది వెనకకు వస్తుంది. ఆ సమయంలో గర్ గర్ అనే శబ్దం కూడా వినిపిస్తుందని భక్తులు చెబుతారు. ఇది కేవలం ఒక నైవేద్యం కాదు, దేవుడు స్వయంగా పానకం స్వీకరిస్తున్నాడనే చిహ్నం. అందుకే ఆయన్ను పానకాల నరసింహస్వామి అని పిలుస్తారు. పురాణాల్లో చెప్పబడిన కథ ప్రకారం ఇక్కడ నరసింహస్వామి వారు ప్రహ్లాదుడి కోరికతో ప్రత్యక్షమయ్యారు. హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ఆయన కోపం తగ్గేందుకు భూమాత పానకం సమర్పించిందట. ఆ రోజు నుంచే స్వామివారు పానకాన్ని నైవేద్యంగా స్వీకరిస్తున్నారు అని చెబుతారు. శిలాశాసనాల ప్రకారం ఈ దేవాలయం చాళుక్యుల కాలం నాటి, అంటే సుమారు 1000 సంవత్సరాల పూర్వం నుంచే ఉంది. తరతరాల రాజులు ఈ ఆలయానికి విరాళాలు ఇచ్చారు. ఇక ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆ రోజుల్లో మంగళగిరి పట్టణం అంతా నారసింహ జయ జయ ధ్వనులతో మార్మోగుతుంది.
ఇక్కడ మరో విషయం ఏమిటంటే స్వామివారి విగ్రహం పర్వత గుహలో ఉంది. ఆయనకు కాళ్ళు కనిపించవు, కేవలం ముఖం మాత్రమే దర్శనమిస్తుంది. ఈ గుహలో ఎప్పుడూ చీమలు, పాములు ఉండవు అని అంటారు. అది స్వామి తేజస్సు వల్ల అని భక్తులు విశ్వసిస్తారు. మరొక విశేషం ఏమిటంటే ఈ ఆలయం దగ్గర గంధమలయలో ఉన్న నరసింహస్వామి గారికి అమృత పానకం సమర్పిస్తారు. దిగువనున్న లక్ష్మీ నరసింహస్వామి వారు యొక్క శాంతరూపం కాగా పానకాల స్వామి వారు ఉగ్రరూపంలో ఉన్నారని చెప్పబడింది. ఇలా మంగళగిరి పానకాల స్వామి ఆలయం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, అది మన విశ్వాసానికి నిదర్శనం. ప్రతి భక్తుడు ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతతమవుతుంది, కష్టాలు తీరుతాయి. అందుకే ప్రతి ఒక్కరూ ఒక్కసారి అయినా పానకాల నరసింహస్వామి వారిని దర్శించాలి. జై శ్రీ పానకాల నరసింహస్వామి దేవా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.